సమోసా ఇవి ఎక్కువగా బస్ స్టాప్లో కానీ, అలాగే రైల్లో కానీ, లేకపోతే సినిమా హాల్లో కానీ ఎక్కువగా కనిపిస్తుంటాయి. onion samosa వీటి పేరు వినగానే కొనుక్కొని తినాలి అనిపించే విధంగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్కి మంచి రెసిపీ మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. కొన్ని టిప్స్ మెజర్మెంట్ ఫాలో అవుతే సరిపోతుంది. లేట్ చేయకుండా onion samosa ప్రాసెస్ చూసేద్దామా మరి? హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to veni vlog. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు మైదా, 1 కప్పు వరకు కార్న్ఫ్లోర్. ఇలా కార్న్ఫ్లోర్ తీసుకోవడం వల్ల ఎక్కువసేపు క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. కొంచెం ఉప్పు, అలాగే ఆయిల్. ఆయిల్ అనేది ఇక్కడ నార్మల్ అండి. ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ సాఫ్ట్ చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. ఇక్కడ పిండిని కలిపేటప్పుడు మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్ లాగా కలుపుకోండి. ఇక్కడ పిండిని కలిపేటప్పుడు ఇలా ప్రెస్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు సమోసా షీట్స్ అనేటివి మంచిగా వస్తాయి. కనీసం ఒక 5 మినిట్స్ వరకు పిండిని ఇలా నీట్ చేయండి. చూడండి, పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఒక 15 మినిట్స్ వరకు వీటిని పక్కన ఉంచండి. అంతలోపు వీటికి కావాల్సిన స్టఫింగ్ మసాలాని రెడీ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలా చాప్ చేసుకున్న ఆనియన్ అండి. నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని కాటన్ క్లాత్లో వేసి 5 మినిట్స్ వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టాను. తర్వాత తీసుకున్నాను.
ఇలా చేయడం వల్ల ఆనియన్లోని తేమ తగ్గి సమోసా అనేది మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటుంది. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే గ్రీన్ చిల్లీ, కరివేపాకు ప్లేస్లో కొత్తిమీర కూడా తీసుకోవచ్చు. చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా కారము చూసుకొని వేసుకోండి. గ్రీన్ చిల్లీస్ కూడా వేసాం కదా. పావు టీ స్పూన్ అంత చాట్ మసాలా, 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 స్పూన్ వరకు గరం మసాలా. ఇప్పుడు అటుకులు మనం 1 కప్పు వరకు ఆనియన్ తీసుకున్నాం కదా, దానికి సగాని వరకు ఇలా అటుకులను తీసుకోండి. ఇలా అటుకులు వేసుకోవడం వల్ల ఏదైనా కొంచెం చెమ్మ తడి ఉన్నా కూడా అటుకులు అనేది అబ్జర్వ్ చేస్తుంది. ఇక్కడ అటుకులు అనేవి ఏవైనా తీసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 1 స్పూన్ వరకు లెమన్ జ్యూస్ వేయండి. మసాలా అనేది చాలా బాగుంటుంది. మొత్తం కలుపుకున్న తర్వాత కాసేపు పక్కన ఉంచండి. సమోసాలని ఫోల్డ్ చేయడానికి చిక్కటి మైదా పిండి కావాలి కదా. ఇలా ఒక బౌల్లో ఒక 3 స్పూన్స్ వరకు మైదా పిండి, అలాగే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. చిక్కటి పేస్ట్ లాగా కలుపుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు సమోసా షీట్స్ని రెడీ చేసుకుందాం. ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, మళ్ళీ ఒకసారి ఒక 3 to 4 minutes వరకు పిండిని బాగా నీట్ చేస్తూ కలుపుకోండి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని మీడియం సైజులో ఒక బాల్ లాగా చేసుకొని పక్కన ఉంచండి. మిగతా పిండి ఉంది కదా, ఈ విధంగానే ఉండలు చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు కొంచెం పొడి పిండిని చల్లుకొని ఈ పిండిని బాగా స్ప్రెడ్ చేయండి. ఎంత వీలైతే అంత పతలాగా చేయండి. అప్పుడే మనకు సమోసా ఉన్న పై లేయర్ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది. ఎక్కువ సమోసాలు చేస్తున్నప్పుడు రేకులు అనేటివి కొంచెం ఫాస్ట్గా చేయడానికి ఇంకొక మెథడ్ కూడా ఉంది. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఒక చిన్న సైజు పూరీ రేకులాగా చేయండి. ఇప్పుడు ఇంకొక పిండి ముద్దను తీసుకొని వాటిని కూడా సేమ్ చిన్న సైజు పూరీలాగా చేయండి. ఇప్పుడు ఒక రేకు మీద 1 స్పూన్ వరకు కొంచెం ఆయిల్ వేసి ఒకసారి స్ప్రెడ్ చేయండి. తర్వాత పొడి పిండిని చల్లండి. ఇంకొక పూరీ రేకు ఉంది కదా, ఈ పొడి పిండి మీద వేసి చపాతీ కర్రతో బాగా స్ప్రెడ్ చేయండి. ఇలా చేసేటప్పుడు మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదు. ఇలా ఆయిల్ తర్వాత పొడి పిండి చల్లుకోవడం వల్ల ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉంటుంది.
పెనం హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడ్ 5 సెకండ్స్, అలాగే ఇంకొక సైడ్ కూడా 5 సెకండ్స్ కాలిస్తే సరిపోతుంది. ఇక్కడ చపాతీలాగా కాల్చకూడదు, జస్ట్ లైట్గా అలా సెకండ్స్లలో అయిపోవాలి. ఇక్కడ కాల్చేది ఒక రేకు కాదండి, రెండు రేకుల్ని కలిపి ఒక రేకుగా చేసాం కదా అదే. మిగతా రేకులు కూడా ఈ విధంగానే ఈ ప్రాసెస్లోనే కాలనివ్వండి. ఈ విధంగా వచ్చింది కదా, ఇప్పుడు పక్కకు తీయండి.
చూడండి, ఈ విధంగా అన్నీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి నీట్గా పెట్టేసి వాటి ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలా ఒక అట్లకర్ర కానీ లేకపోతే స్కేల్ కానీ ఏదైనా తీసుకొని 4 సైడ్స్ మొత్తం ఇలా ఎడ్జెస్ని కట్ చేయండి. వీటిని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోవచ్చు, లేకపోతే 2 పార్ట్స్గా అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఒకటే, కానీ మనకు సమోసా సైజ్ అనేది చేంజ్ అవుతుంది. చిన్న సైజ్ సమోసా కావాలనుకుంటే వెడల్పు అనేది 3 సెంటీమీటర్స్ కొలత పెట్టుకొని కట్ చేసుకోండి, సరిపోతుంది. నేను సమోసా అనేది కొంచెం పెద్ద సైజులో చేస్తున్నాను కాబట్టి నేను వీటిని హాఫ్కి కట్ చేసుకుంటున్నాను. రెండు పూరి రేకులు కలిసి ఒక పూరి రేకుగా చేసాం కదా. ఇప్పుడు వాటిని ఇలా నెమ్మదిగా విడదీయండి, ఈజీగా వస్తాయి. చూడండి, ఇక్కడ సమోసా షీట్ అనేది చాలా పతలాగా వచ్చింది. ఇప్పుడు కొంచెం తడిగా ఉండే కాటన్ క్లాత్ తీసుకొని వీటి మీద వేసి పక్కన ఉంచండి. ఇలా చేయడం వల్ల సమోసా సీడ్స్ అనేవి డ్రై అవ్వకుండా నీట్గా ఉంటాయి. కట్ చేసిన తర్వాత మిగిలిపోయిన పిండి ఉంది కదా, ఇప్పుడు వీటిని పడేయద్దండి. వీటితో కూడా మనము మంచిగా స్నాక్ చేసుకోవచ్చు. వీటిని కొంచెం చిన్న పీసెస్గా కట్ చేయండి.
ఇప్పుడు ఒక షీట్ని తీసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. ఎక్కడ మనం ఫోల్డ్ చేస్తున్నామో అక్కడ కలుపుకున్న మైదా పిండిని అప్లై చేయాలి. మళ్ళీ ఇలా ఒకసారి కిందికి ఫోల్డ్ చేయండి. ఇలా చేతి వేళ్ళ మధ్యలో పెట్టుకొని రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి వేయండి. స్టఫింగ్ చేసుకున్న మసాలా అంతా బయటికి వెళ్లకుండా ఇలా ఫోల్డ్ చేసేయండి. ఎక్కడైనా మీకు గ్యాప్ వచ్చినా అక్కడ మైదా పిండి తీసుకొని క్లోజ్ చేసేయండి. చూడండి, సమోసా అనేది మనకు రెడీ అయింది. మిగతావి కూడా ఈ ప్రాసెస్లోనే అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పిండి ఉంది కదా, ఇప్పుడు వాటిని ఇందులోకి వేయండి. ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం వేసుకొని తినొచ్చు, బాగా క్రిస్పీగా ఉంటాయి. కాసేపటి తర్వాత కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు వాటిని పక్కకి తీయండి. ఇప్పుడు సమోసాలని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేయండి. బాండీలు ఎన్ని పడతాయో అన్ని మాత్రమే వేయండి. అలాగే లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కాసేపటి తర్వాత కలర్ చేంజ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు పక్కకు తీయండి. మిగతావి కూడా ఈ ప్రాసెస్లోనే లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేయండి. చూడండి, సమోసాలన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, onion samosa is ready. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో ఈ రెసిపీ నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.